పార్టీ పెట్టాలన్న ఆలోచన అసలు ఎవరిదండి అప్పుడు? తెలుగుదేశం పార్టీ పెట్టాలన్న ఆలోచన
ఆయనకే వచ్చింది. వేరే ఏదో ఒకటి చేయాలి, అరవై సంవత్సరాలు వచ్చింది చేయాలని. అందరూ వ్యతిరేకం, మేము అందరం వ్యతిరేకం పార్టీ పెట్టడానికి. కానీ పార్టీ పెట్టిన తర్వాత మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ ఆయన పక్కన ఉన్నాం.
అందరూ సపోర్ట్ చేస్తారు.
కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాలా, త్రికుమార్ రాలేదు, హరికృష్ణ రాలేదు, జయకృష్ణ ఎవరూ వచ్చేవారు కాదు. నేను, ప్రసాద్ అని హైదరాబాద్లో ఒక అతను ఉన్నాడు, ఎన్ఎస్
ఎన్ఎస్ ప్రసాద్ గారా?
ఎన్ఎస్ ప్రసాద్.
ప్రసాద్, నేను, రమణ అని ఇంకో అతను ఉన్నాడు, ట్రస్ట్ ఎన్టీఆర్ ట్రస్ట్లో ఉంటాడు. మేము ముగ్గురమే, ముగ్గురులో నేను మెయిన్.
ఓకే,
అంటే ఏమంటారు, చందాదారుడు కానీ
<laughs> సబ్ పర్మనెంట్ సభ్యుడు,
చందాదారుడు అవుతేనే సభ్యులు ఉంటారు కదా, చందాదారుడు గాంధీ గారి లాగా.
వాలంటరీగా మీరు చేశారు. కానీ బసవతారకంగా అడిగేవాళ్ళ ఈ పని చేస్తున్నాను చేయమంటావా వద్దంటావా?
ఆమె కూడా వద్దంది, ఎందుకంటే అందరూ పూజిస్తున్నారు, రోజు చూస్తున్నాం కదా, వచ్చి బస్సులో వచ్చి కాళ్ళకు నమస్కారం చేసి అన్నీ చేస్తున్నారు కదా, ఎందుకు మనకి ఇదంతా అంటే చేయాలనుకున్నాను చేస్తున్నాను. ఆ రోజునే ఫస్ట్ టైం ఆమె ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళింది. అంతవరకు ఎప్పుడు ఆమె ఆయన బయట బయట ఊళ్ళు వెళ్తే వెళ్ళటం కానీ రిసీవ్ చేసుకుని ఎప్పుడూ లేదు.
ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళాలా?
ఆ రోజున ఆయన పార్టీ పెట్టి పెట్టడానికి వెళ్తానన్నప్పుడే ఫస్ట్ టైము ఎయిర్పోర్ట్ దాకా వచ్చి సాగనంపింది.